Hello guys, welcome back to our channel. ఈరోజు మనం మటన్ కీమా రెసిపీని చూసేద్దాం. ఫస్ట్ దీనికైతే నేను హాఫ్ కిలో Mutton తీసేసుకుని చక్కగా త్రీ ఫోర్ ఉల్లిపాయలు తీసేసుకుని రెండు మూడు పచ్చిమిరపకాయలు తీసుకుని కోసుకొని పక్కన పెట్టుకుని, అండ్ కైమా అయితే నేనైతే తీసేసుకుని చక్కగా వాటర్లో అనేది చక్కగా వాష్ చేసేసుకొని, మనం ఈ కీమా అనేది వాష్ చేసేస్తే మనకి వాటర్తో పాటు ఈ కీమా వెళ్ళిపోయింది. సో ఇది చాలా చాలా జాగ్రత్తగా తీయాలి. సో మనకి చిల్లులు గరిట సంథింగ్ ఇలాంటివి ఉంటాయి కదా, దాంట్లో వాష్ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. అండ్ కీమా షాప్లో వాళ్ళకి చెప్పాలి, మనకి కీమా చాలా మెత్తగా పార్ట్ వరకు తీయండి, బోన్స్ మాత్రం వద్దు అని. చూడండి కీమా ఎంత మెత్తగా చక్కగా మనకి ఈ ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలు. తర్వాత ప్యాన్ పెట్టేసి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేస్తున్నా. సో ఆయిల్ వేసేసిన తర్వాత మనం ఏం చేయాలి, ఫస్ట్ ఆనియన్స్ అనేది వేసేయాలి. ఆనియన్స్ వేసేసిన తర్వాత చిన్న ముక్కలుగా కోసుకుంటే చాలా బాగుంటుంది ఆనియన్స్. సో ఇది కొంచెం ఫ్రై అవ్వాలంటే త్వరగా మనం ఏం చేయాలి, కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేయాలి. సో యాడ్ చేసేస్తే మనం చక్కగా ఈ గోల్డెన్ బ్రౌన్లో వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి, మన మెయిన్ ఇంగ్రీడియంట్ Non-veg అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. సో నేనైతే పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను తీసేసుకున్నాను. అది కూడా కొంచెం ఆనియన్స్లో ఫ్రై అయిన తర్వాత మాడకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఇవి చేదుకొచ్చే ఛాన్సెస్ ఉంటుంది అల్లం వెల్లుల్లి పేస్ట్, దీనివల్ల కూర అనేది మారిపోయింది. దాని తర్వాత గుప్పెడు జీడిపప్పులు అయితే నేను యాడ్ చేసేసుకున్నా. ఈ కీమాలో జీడిపప్పులు వేస్తే దాని టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. దాని తర్వాత పచ్చిమిరపకాయలు రెండు ముక్కలు చేసేసుకుని దాంట్లో వేసేసుకోవాలి, ఒక నాలుగు. దాని తర్వాత కీమా చక్కగా వాష్ చేసేసుకున్నాం కదా ఫోర్ ఫైవ్ టైమ్స్. ఈ కీమా వేసేసి ఆనియన్లో హై ఫ్లేమ్లో మాత్రమే మనం చక్కగా కలుపుతూ ఉండాలి. నేను చూపిస్తాను. ఈ కీమా అనేది మనకి దీంట్లో నుంచి వాటర్ అనేది వస్తాయి, కొంచెం దగ్గర పడిద్ది. సో మనకు కొంచెం కుక్ అయినట్టు కనిపించింది, బట్ కుక్ అవ్వదు. సో కొంచెం దగ్గర పడేలాగా మనకి అయ్యేలాగా చూసుకోవాలి. ఈ కీమా హై ఫ్లేమ్లో మాత్రమే చేయాలి ఈ స్టేజ్లో. సో చేసేసిన తర్వాత చూడండి కొంచెం కొంచెం చూస్తున్నారా, కొంచెం వైటిష్ అలా అనిపిస్తుంది, కొంచెం దగ్గరకు వచ్చినట్టు కీమా. సో అలానే దగ్గర రావాలి, దీంట్లో నుంచి వాటర్ అనేది చాలా వస్తుంది. దాని తర్వాత మనమైతే ఇక్కడ నేనైతే గల్లుప్పు అనేది వాడాను. సో ఈ ఉప్పు అనేది వాడేసిన తర్వాత దీంట్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది చాలా వరకు. సో చక్కగా చూడండి, నేనైతే చూపిస్తున్నాను వాటర్ అనేది ఎంత రిలీజ్ అవుతుందో. ఈ వాటర్ అనేది రిలీజ్ అయిన తర్వాత పసుపు అనేది యాడ్ చేసేయాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ కారం అనేది యాడ్ చేసేయాలి. నేనైతే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం అనేది తీసేసుకున్నాను. సో కారం అనేది మీ ఈ కారానికి తగ్గట్టు మీరు వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఈ కీమా అనేది దీంట్లో చక్కగా ఈ మసాలాలు పట్టేలాగా మనం చూసుకోవాలి. సో చూసుకు చూసారు కదా ఎంత దగ్గరగా వచ్చిందో, ఇది ఆయిల్ అనేది పైకి తేలుతుంది. సో ఇంకొంచెం బాగా కొంచెం అడుగుంటేలాగా మనం హై ఫ్లేమ్లో మాత్రమే చూసుకుంటే ఈ కీమా అనేది చాలా దగ్గరగా బాగుంటుంది టేస్ట్. సో వచ్చేసిన తర్వాత మనమంటే దీంట్లో వాటర్ అనేది ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్ అనేది వాటర్ అనేది యాడ్ చేసేసుకుంటే చాలు. కాకపోతే నేనైతే హాఫ్ హాఫ్ కిలో తీసుకున్నాను కాబట్టి ఒక పెద్ద గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసాను. దాని తర్వాత గసగసాల పొడి అండ్ ధనియాల పొడి అండ్ గరం మసాలా పొడి అయితే యాడ్ చేసేసాను. ఈ మూడు అయితే నేను చక్కగా వేయించేసుకొని ఇంట్లో నేను పౌడర్ చేసుకొని పెట్టుకుంటాను. ఈ పౌడర్ అనేది యాడ్ చేసేసిన తర్వాత ఈ పౌడర్ ఎంత యాడ్ చేయాలి, ఒక పావు టేబుల్ స్పూన్ యాడ్ చేసేసి మూత పెట్టేసిన తర్వాత కొంచెం కలుపుతూ మూస్తూ తీస్తూ ఉంటే హై ఫ్లేమ్లో చక్కగా ఇది దగ్గర వచ్చేసేది. దాని తర్వాత కొత్తిమీర అనేది వేసేసుకొని మనం ఇంకా సర్వ్ చేసుకోవడమే. కొత్తిమీర గుప్పెడు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ ఫ్లేవర్. చూడండి, ఇది చక్కగా దగ్గర వస్తుంది. మనకి దగ్గర వచ్చిందని ఎలా తెలిసిపోయింది, చక్కగా మనకి ఆయిల్ అనేది పైకి తెలిపింది. ఈ కర్రీ డన్. ఈ కర్రీ ఎస్పెషల్ చపాతీస్ అన్నంలో చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ చూడండి, చక్కగా నేను చూపిస్తున్నాను, ఆయిల్ అనేది చక్కగా పైకి తేలుతుంది. సో మనం అనుకోవచ్చు ఈ కర్రీ అనేది అయిపోయింది. సో ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. Thank you for watching this video. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ చూడాలంటే ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.